రహదారులు, డ్రైన్లను పూర్తి స్థాయిలో ఆధునీకరించి గ్రామాల అభివృద్ధికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నట్లుగా దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి తెలిపారు. పెదపాడు మండలం నాయుడుగూడెం గ్రామంలో సుమారు 65 లక్షలతో నిర్మాణం చేపట్టిన సీసీ రహదారులు, డ్రైన్లను ZP chairman Ganta Padmasri, Pedapadu society అధ్యక్షులు అక్కినేని రాజశేఖర్తో కలిసి శనివారం ప్రారంభించారు. గత ప్రభుత్వ పాలనలో ఎస్సీ ఏరియాలో అభివృద్ధి కుంటుపడిందని, నేడు అభివృద్ధి అంటే ఏంటో గ్రామాలను చూస్తే అర్థమవుతుందని అన్నారు. విమర్శలు చేసేవారు అభివృద్ధిపై సవాల్కు సిద్ధంగా ఉండాలని అన్నారు. అనంతరం గ్రామస్తులతో కలిసి రహదారులను పరిశీలించారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రెడ్డి స్వర్ణకుమారి, నాయుడుగూడెం సర్పంచ్ సిద్ధాబత్తిన జోజమ్మ, ఎంపీటీసీ మారుమూడి కృపామణి, నాయకులు బేతాళ శేఖర్, కొత్తూరి విమలారావు తదితరులు పాల్గొన్నారు.
సరే, అలాగే మన ఏపూరు గ్రామ సర్పంచ్ గారిని
ఈ స్థానిక గ్రామ ప్రజలకు సంబంధించినటువంటి ఉపదేశం ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇటుకరాలు పెట్టడం జరుగుతుంది. గురువులు ఈ నూతనమైనటువంటి ఆలయ నిమిత్తమై శిలాపథకాన్ని ఆవిష్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం.
గ్రామంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ప్రత్యేకించి నాయుడుగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ నిధుల నుంచి నాతో పాటుగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉన్నారు, పెద్దలు మా శేఖరన్న గారు ఉన్నారు, గంటన్న గారు ఉన్నారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, మా వివిధ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఈరోజు మేమేమి ఈరోజు ఏ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో ఈరోజు చేసి చూపిస్తూ ఉన్నాం గ్రామాల్లో. దానికి నిదర్శనమే మరొక గ్రామం నాయుడుగూడెం గ్రామం. ఈరోజు ఈ ఎస్సీ ఏరియాలో ఎంతో దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ నాయుడుగూడెం గ్రామంలో గత ప్రభుత్వాల్లో నిర్లక్ష్యానికి గురై ఎక్కడా ఈ నియోజకవర్గంలో ఎస్సీ కాలనీలో ఎక్కడా కూడా సరైన సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయని పరిస్థితులు ఉంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక, మనందరి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ నాయుడుగూడెం ఎస్సీ ఏరియాలో కానీ అక్కడ కాజీగూడెంలో కానీ రెండు చోట్ల కూడా సీసీ రోడ్లు పూర్తి చేసి ఈరోజు ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చామో దాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. దాదాపు ఇక్కడ నాయుడుగూడెంలోనే ఇక్కడ ఉన్నటువంటి దీనికి 50 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్డు, 15 లక్షల రూపాయలు పెట్టి డ్రైను, అదేవిధంగా కాజీగూడెం గ్రామంలో కూడా అక్కడ కూడా మనం సీసీ రోడ్డు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా అభివృద్ధికి చిరునామాగా ఈరోజు మొత్తం అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేస్తూ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రతిపక్షాలకి విమర్శించడం కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో, మేము ఈ నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేశామో సెల్ఫీ ఛాలెంజ్కి సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. ఈ రోజు నుంచి రాబోయే వారం రోజుల్లో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ గ్రామంలో మీరు ఏం చేశారో చెప్పండి, మేమేం మేమేం చేసామో సెల్ఫీ తీసి మరీ చెప్పడానికి సిద్ధంగా మా నాయకులు, కార్యకర్తలు ఉన్నారనే విషయాన్ని ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.